పని ఆగదు. ఇక్కడ నుండి మన పని స్టార్ట్ అవుతున్నది. ఇప్పుడు ఉత్తమ్ చెప్పినట్లు ఏడు సార్లు ముదిరాజులు గెలిపించిండు. మా కుటుంబానికి అభిమానంతో ఇంత ధైర్యంగా ఇంత మనం ముంగలు పోయినాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, తాండూరు ముదిరాజులు ఎవరికి తలుచుకుంటారో వాళ్ళే ఎమ్మెల్యే అవుతారు ఇక్కడ. ఇంకెవరు కాలేరు, కారు కూడా. అందుకొరకే ఇంకొక గొప్ప విషయం ఏమంటే, తాండూరు ముదిరాజులు మా ఫ్యామిలీ పేరు మీద అభిమానంతో ఇప్పటి వరకు కాంగ్రెస్కు కట్టుబడి ఉన్నారు, ఎప్పటికీ కట్టుబడి ఉంటారని చెప్పి కూడా నమ్మకం ఉంది. అందుకొరకే తాండూరు నియోజకవర్గం కాంగ్రెస్ ఒక అడ్డ గడ్డ అని చెప్పి నడుస్తుంది. అందుకొరకు మనం ఐకమత్యంగా ఉండాలి. మనకు కావాల్సిందంతా మనము సాధించుకునాలి. సాధించుకోకపోతే మనం కొట్లాడుకొని సాధించుకుందాం. ఎందుకంటే ఎప్పటికీ మనకు బ్యాక్వర్డ్ క్లాస్ జనరల్గా మాట్లాడుతున్నాం, ఉట్టి ముదిరాజులే మాట్లాడడం లేదు. ఎప్పటికీ వెనుకబడి ఉంటున్నాం. కావాల్సినంత మనకు దొరకడం లేదు, కావాల్సినంత మనకు ఇవ్వడం లేదు. కానీ ఇది గొప్ప విషయం. ఇప్పుడు ఎక్కడ చూస్తే కూడా ముదిరాజ్ భవనాలు లేవు. ఈ భూమి కేటాయించినందుకు ఎమ్మెల్యే గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు మన పని ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మనం అందరం కలిసి వాకిటి శ్రీహరి గారితో సహకారంతో మనం ఈ భవనం, పెద్ద భవనం కట్టించుకొని మనం చూపించే అవసరం ఉన్నది. మొత్తం రాష్ట్రంలో ఇది మనం చాలా పెద్ద ఒక భవనం కట్టే అవసరం ఉన్నది. దానికి అందరి సహకారం అవసరం ఉన్నది. ఇట్లే మనము ఊరు ఊర్లో కూడా చిన్న చిన్న భవనాలు కట్టి, ఊరు ఊర్లో కూడా చిన్న చిన్న కమిటీలు ఫామ్ చేసి ఒక గట్టి ముదిరాజ్ సంఘం, తాండూరు సంఘం తయారు చేసేది ఉన్నది మనకు. ఎందుకంటే నేను చూశాను, సిద్దిపేటలో, కరీంనగర్లో, అటువైపు చిన్న చిన్న ఊర్లలో బిల్డింగ్లు ఉన్నాయి. చిన్న చిన్న ఊర్లలో ముదిరాజ్ సంఘాలు ఉన్నాయి. ముదిరాజ్ సంఘాలు వాళ్ళు అన్ని చిన్న చిన్న రకంగా మంచిగా గొప్పగా నడుస్తూ ఉన్నాయి. ఆ పరిస్థితి, ఆ కల్చర్ ఇక్కడ తీసుకురావాలి. దాంతో మనం చాలా చాలా గట్టిగా అవుతాం. ఐకమత్యం చాలా ముఖ్యం. ఏ పార్టీలో ఉన్న ముదిరాజు కూడా ఐకమత్యంగా ముదిరాజు అనుకున్నాను కానీ నేను కాంగ్రెస్ ముదిరాజు, నేను బీజేపీ ముదిరాజు అనే అవసరం లేదు. ఎవరైతే ముదిరాజు ఆడతారో ఆయనకే మన ఓటు. కాంగ్రెస్ 99% ముదిరాజులు ఉంటారు, కాంగ్రెస్ 99% కాంగ్రెస్ కట్టుబడి ఉంటారు ముదిరాజులు. అందుకొరకే కాంగ్రెస్ చాలా గట్టిగా ఉంటుంది తాండూరులో. ఏ అభ్యర్థి ఉంటే కూడా మా ముదిరాజుల మీద భరోసా చేయొచ్చు. మా ముదిరాజుల మీద గౌరవంగా వచ్చి ఓట్లు అడుక్కునే శక్తి పెట్టుకోవాలంటే ఈ భవనాలు, ఇటువంటి ఇంకా డెవలప్మెంట్ వర్క్ చాలా చేసే అవసరం ఉన్నది. అందుకొరకు మళ్ళొకసారి నేను వాకిటి శ్రీహరి గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఆయన మా చాలా పెద్ద ఫ్యామిలీ అభిమాని.